paris olympics రెండు వేల ఇరవై నాలుగులో భారత్ తరపున నూట పదిహేడు మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. గతంలో కంటే ఈసారి ఎక్కువ పతకాలు గెలుచుకుంటామని భారత్ భావిస్తోంది. ఇక తెలంగాణకు చెందిన ముగ్గురు క్రీడాకారులు paris olympics బరిలో ఉన్నారు. వారి గురించి దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ బాక్సర్ నిఖత్ జరీన్ యాభై కేజీల విభాగంలో ప్యారిస్ ఒలింపిక్స్ లో పోటీ పడుతోంది. తెలంగాణకు చెందిన ఈ బాక్సర్ రెండు వేల ఇరవై రెండులో యాభై రెండు కేజీల విభాగంలో తన మొదటి ప్రపంచ ఛాంపియన్షిప్లో స్వర్ణాన్ని గెలుచుకుంది. అదే సంవత్సరం లైట్ ఫ్లైవెయిట్ విభాగంలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్ లో స్వర్ణం సాధించింది. రెండు వేల ఇరవై మూడు హాంగ్జౌ ఆసియన్ గేమ్స్ లో కాంస్యం సాధించిన తర్వాత ప్యారిస్ కు అర్హత సాధించడానికి ముందు నిఖత్ రెండు వేల ఇరవై మూడులో యాభై కిలోల విభాగంలో మరో ప్రపంచ ఛాంపియన్షిప్ స్వర్ణాన్ని కూడా గెలుచుకుంది. చెక్ రిపబ్లిక్ లో జరిగిన గ్రాండ్ ప్రిక్స్ లో విజయం సాధించడానికి ముందు మేలో స్ట్రాంజా మెమోరియల్లో రజతం, ఎలోర్డా కప్ లో బంగారు పతకాన్ని గెలుచుకుంది. olympics లో అడుగుపెట్టిన నిఖత్ జరీన్ అప్పుడే పతకం దిశగా పయనిస్తోంది. ఆదివారం మహిళల యాభై కేజీల విభాగం తొలి రౌండ్లో ఈ ప్రపంచ ఛాంపియన్ ఐదు సున్నాతో మ్యాక్సీ కారీనాని ఓడించింది. ఒక దశలో నిఖత్ దాటికి కారీనా నిలవలేకపోయింది. దీంతో రిఫరీ బౌట్ను ఆపేసి నిఖత్ను విజేతగా ప్రకటించారు. ప్రీ క్వార్టర్స్ లో ఆసియా క్రీడల విజేత ఉహును నిఖత్ ఢీకొంటుంది. నిఖత్ పంచ్ పవర్ చూస్తుంటే ప్యారిస్లో పతకం సాధించటం ఖాయమని క్రీడా విశ్లేషకులు అంటున్నారు. ప్యారిస్ ఒలింపిక్ గేమ్స్ లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన అతిపిన్న వయస్కుల్లో హైదరాబాద్కు చెందిన ఈషా సింగ్ ఒకరు. ఈ తెలంగాణ స్టార్ షూటర్కు ఇది తొలి ఒలింపిక్ ప్రయాణం. ఇప్పటికే ఆసియా క్రీడలు, ప్రపంచ ఛాంపియన్షిప్లలో అద్భుతమైన ప్రదర్శనతో olympics లోకి అడుగుపెట్టింది. ఈసారి స్టార్ షూటర్ మను బాకర్తో పాటు ఈషా సింగ్ పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈషా సింగ్ షూటర్గా రెండు వేల పద్నాలుగులో అరంగేట్రం చేయగా అద్భుతమైన ప్రదర్శనతో ఛాంపియన్ షూటర్లను సైతం పక్కకు నెట్టి స్వర్ణాలు గెలుచుకుంది. Paris Olympics twenty twenty four Olympics లో మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ షూటింగ్ ఈవెంట్లో ఈషా సింగ్ పోటీ పడనుంది. ఈ olympics లో మెడల్ గెలుస్తాననే ధీమాతో ఉన్నారు Isha Singh. Paris Olympics twenty twenty four కోసం ఫ్రాన్స్లో అడుగుపెట్టిన భారత టేబుల్ టెన్నిస్ జట్టులో తెలంగాణ క్రీడాకారిణి ఆకుల శ్రీజ కూడా ఉంది. శ్రీజకు ఇది తొలి olympics. ఇటీవల కాలంలో అద్భుతమైన ఆటతో సత్తా చాటుకున్న శ్రీజపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సింగిల్స్ తో పాటు డబుల్స్, టీమ్ ఈవెంట్లలో బరిలోకి దిగుతున్న శ్రీజ ప్రస్తుతం టాప్ ఫామ్లో ఉంది. భారత టేబుల్ టెన్నిస్ లో శ్రీజ మహిళల సింగిల్స్ లో అగ్రస్థానంలో ఉండగా ప్రపంచ ర్యాంకింగ్స్ లో ఇరవై నాలుగవ స్థానంలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్ లో శరత్ కమల్తో కలిసి మిక్స్డ్ డబుల్స్ లో గోల్డ్ మెడల్ గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు డబ్ల్యూటీటీ టైటిల్స్ కూడా సాధించింది. ప్రస్తుతం paris olympics రెండు వేల ఇరవై నాలుగులో ఆకుల శ్రీజ సత్తా చాటుతోంది. ఆదివారం జరిగిన టేబుల్ టెన్నిస్ మహిళల సింగిల్స్ తొలి రౌండ్లో స్వీడన్కు చెందిన క్రిస్టినాను ఓడించింది. దీంతో మహిళల సింగిల్స్లో రౌండ్ ఆఫ్ ముప్పై రెండుకు దూసుకొచ్చింది. మరి ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకం సాధిస్తుందని ఆశిద్దాం. తొలిసారి ఒలింపిక్స్ లో అడుగు పెడుతున్న ముగ్గురు తెలంగాణ క్రీడాకారులు పతకాలు సాధించి యావత్ భారతావనిని మురిపిస్తారని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.